Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు తోటకూరతోటి మంచి కర్రీ చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, రెగ్యులర్గా చేసుకునేదే, బట్ నా స్టైల్లో నేను చూపించబోతున్నాను. మరి స్టార్ట్ చేసేద్దాము. ముందైతే తోటకూరని ఇలాగా ఒలిచి పెట్టేసుకోవాలి. ఒక రెండు సార్లు బాగా వాష్ చేసేసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్నారంటే మనం కర్రీలో పీసులు పీసులుగా రాకుండా కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అది కొంచెం చిటుపట్లాడిన తర్వాత కరివేపాకు, అలాగే మీడియం సైజు ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చీలు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని లైట్గా వేయించుకోవాలి. జస్ట్ ఇవి ట్రాన్స్పరెంట్గానే ఉండాలి. ఇవి లైట్గా ఇలాగే కలరు చేంజ్ అవ్వకుండా మంచిగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న తోటకూరని వేసేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, తోటకూర అడుగంటకుండా చూసుకోవాలి. ఇందులో ఉండే వాటరే సరిపోతుంది. ఒకవేళ వాటర్ సరిపోలేదు, ఇంకా మనకి తోటకూర ఉడకట్లేదు అని అంటే కొంచెం చేతితో ఒక రెండు సార్లు నీళ్లు చిలకరించుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి కంప్లీట్గా మనకి తోటకూర ఉడికిపోవాలి. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయింది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం మిగిలినవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజు టమాటోల్ని బాగా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకొని అన్నిటినీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆయిల్లో మనకి టమాటో మంచిగా మగ్గిపోవాలి. అంతవరకు ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము మగ్గనివ్వాలి. ఇలా టమాటోలు సగం ఉడికిన తర్వాత ఇంకా లిడ్ ఏం పెట్టకుండా ఈ టమాటోల్ని మంచిగా కుక్ చేసుకోవాలి. ఈ బాగా కలుపుకుంటూ మనకి తోటకూర కూడా కొంచెం చిన్నగా కట్ చేసాం కాబట్టి కూర అంతా ముద్దలాగా వచ్చేస్తుంది. మంచిగా ఉడికిపోయేసి ఇంకొక ఒక నిమిషం పాటు ఉంచేసుకున్నామంటే మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయి కూర అంతా బాగా దగ్గర పడిపోయి కలర్ కూడా మంచిగా వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కూడా సరిపోకపోతే ఉప్పు కూడా ఒకసారి చూసేసుకొని అడ్జస్ట్ చేసేసుకోవాలి. అంతే అండి, అయిపోయినట్టే. మొత్తం కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే ఎగ్ ఫ్రై చేశాను. దీని కాంబినేషన్లో మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.